Welcome to our channel. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మా వీడియోలను చూసినందుకు కృతజ్ఞతలు. మొదటిసారిగా మా ఛానల్ను కనుక చూస్తున్నట్లయితే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్లు మీకు రీచ్ అవ్వడం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని మంచి వీడియోలను తీసి అందించే భాగ్యాన్ని మాకు ప్రసాదించండి. Dear partner, I am sorry. Please forgive me. Thank you. I love you. I am grateful for my happy, peaceful married life. నా ఆనందకరమైన, శాంతియుతమైన వివాహ జీవితానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Dear partner, I am sorry. Please forgive me. Thank you. I love you. I fall more in love with my partner every day. ప్రతిరోజు నా జీవిత భాగస్వామిని నేను మరింతగా ప్రేమిస్తున్నాను. Dear partner, I am sorry. Please forgive me. Thank you. I love you. Thank you universe for bringing my partner into my life. నా జీవితంలోనికి నా జీవిత భాగస్వామిని తీసుకువచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. Dear partner, I am sorry. Please forgive me. Thank you. I love you. I experience true love. నేను నిజమైన ప్రేమను అనుభవిస్తున్నాను. Dear partner, I am sorry. Please forgive me. Thank you. I love you. నా వివాహ జీవితం నా జీవితంలోనికి లెక్కించలేనన్ని ఆశీర్వాదాలను ఆకర్షిస్తుంది. Dear partner, I am sorry. Please forgive me. Thank you. I love you. I am creating a beautiful future with my spouse. నేను నా జీవిత భాగస్వామితో కలిసి ఒక అందమైన భవిష్యత్తును ఏర్పరచుకుంటున్నాను.
Dear partner, I am sorry. Please forgive me. Thank you. I love you. Every moment in my married life attracts more love into my life. నా వివాహ జీవితంలోని ప్రతి క్షణము నా జీవితంలో మరింత ప్రేమను ఆకర్షిస్తుంది. మీరు ఎటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నా వాటి నుంచి బయటపడటానికి కావలసిన పరిష్కారాలు మరియు హీలింగ్ టెక్నిక్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ ప్రియమైన వారితో షేర్ చేసుకొని అందమైన మార్పులో భాగమవ్వండి. మేము మరిన్ని మంచి వీడియోలు చేయడానికి సహకరించండి. మనందరం కలిసి ఈ పాజిటివిటీని విస్తరిద్దాం.